ఏమైంది ఆరోగ్యం బాగాలేదు అందుకే అది తిన్నావా తినలేదా ఇగో ఫ్రూట్స్ తెచ్చా ఇగో మెడిసిన్స్ తెచ్చా మెడిసిన్ ఫ్రూట్స్ తినేసి మెడిసిన్స్ వేసుకో ఓకేనా నేను తప్పితే నిన్న ఎవరు చూసుకుంటారు జాగ్రత్తగా ఉండాలి కదా అసలుకే నా పని జరీ జాగ్రత్తగా ఉండాలి కదా కాళ్ళ నొప్పి పడుతున్నాయా మరి ఏంటి ఇవాళ ఫిన్షన్ పడుతుంది అనుకుంట నేను బండి తీసు ఏంటి కదలట్లేదు యాడికి ఇవాళ ఫిన్షన్ పడుతుంది కదా వెళ్ళి తెచ్చుకోవాలి కదా తీసుకొచ్చావా అప్పులు కట్టేసా అప్పులు కట్టావా అప్పులు తీసుకొచ్చాయా అక్కడ కట్టేసినా పింఛిను అప్పులు కట్టేసావా ఏంటి నీ కాయలకని మెడిసిన్స్ కానీ అప్పులు కానీ అన్ని నీ కట్టుకుంటూ పోతుంటే నువ్వు నీ అప్పులు కట్టుకుని పోతుంటావా నీ కాయలు మెడిసిన్స్ అప్పు చేసి తెచ్చా ఎందుకు తెచ్చా నీ ఫంక్షన్ వస్తుందనే కదా నీ ఫంక్షన్ వస్తుంది నా కదా కదా తెచ్చింది ఇప్పుడు నీ ఫింక్షన్ ఏం లేదంటే ఎవరికి సమాధానం చెప్పాలి ఇప్పుడు నేను ఓల్డేజ్ హోమ్లో పడేయడం కరెక్ట్